కే కోటపాడు మండలం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో నాలుగో తారీఖున అరౌండ్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి వెహికల్ చెకింగ్ చేస్తున్నాము. Based on information from S B vehicle checking చేస్తూ ఉంటే ఒక సఫారీ కార్ ఎంపీ రిజిస్ట్రేషన్తో ఉన్న కార్లో హండ్రెడ్ కేజీస్ గాంజా దొరకడం జరిగింది. దాంట్లో మేము ఇద్దరు అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకడు కర్ణాటక అతను, ఒకటి తెలంగాణ అతను. వీళ్ళిద్దరూ మల్కాన్గిరి ఒరిస్సా వెళ్ళి గాంజాయి తీసుకుని వయా చల్లావారి కల్లాలు వస్తూ ఉంటే ఆన్ ఇన్ఫర్మేషన్ వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది. Total hundred kgs ganja, three mobile phones and vehicle seize చేయడం జరిగింది ఈ టోటల్ అఫెన్స్లో. అండ్ మేము దీన్ని బట్టి చెప్పేది ఏంటి అంటే గాంజా ఎన్డిపిఎస్ ట్రాన్స్పోర్ట్ కానీ హ్యాండిల్ చేయటం కానీ కన్జంప్షన్ కానీ చేస్తే ఇక్కడ నుంచి స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. ఇప్పటిదాకా కూడా కన్జంప్షన్లో మేము స్టూడెంట్స్ ఏంటి అందరి మీద కొంచెం లిబరల్ ప్రాస్పెక్టివ్లో వాళ్ళు కిడ్స్ అని చెప్పి వదలటం జరుగుతుంది. ఇక నుంచి as per instructions from senior officers ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవటం జరుగుతుంది. అండ్ దయచేసి గాంజా రిలేటెడ్ కన్సంప్షన్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా పోలీస్ డిపార్ట్మెంట్కి అందజేయవలసిందిగా కోరుతున్నాం. సో that మనము ఈ డ్రగ్ రిలేటెడ్ మెనన్స్ అనేది కంప్లీట్లీ స్టేట్ నుంచి అవాయిడ్ చేయగలుగుతాం. Thank you. Total hundred kgs fifty lakhs worth గాంజాయి seize చేయడం జరిగింది.
ఎంతమందిని పట్టుకున్నాము ఇక?
ఇద్దరు అక్యూస్ని పట్టుకున్నాం, ఇంకా ఇద్దరిని వెరిఫై చేస్తున్నాం, వాళ్ళని కూడా తీసుకొస్తాం
ఎక్కడికి తీసుకెళ్తున్నారండి ఇది?
తీసుకెళ్తున్నాం
అయ్యో,
ఏమన్నారు?
అని చెప్పేసి రౌండ్ అబౌట్ తిరిగి వస్తున్నారు. అలా వస్తూ ఉంటే మనకి ఇన్ఫర్మేషన్ వచ్చి మనం పట్టుకోవటం జరిగింది.
ఇక్కడ స్థానికులతో ఎవరితోనైనా.
ఎవరు ఇందులో ఇన్వాల్వ్డ్ లేరంటే వీళ్ళు టోటల్ ఆపరేట్ చేసిన గ్యాంగ్ అంతా హైదరాబాద్ నుంచి చెందిన వాళ్ళే.
వీళ్ళేంటండి, వీళ్ళు చదువుకుంటున్నారా లేకపోతే?
వీళ్ళ మీద ప్రీవియస్ అఫెన్సెస్ ఏమీ లేవు, బట్ ఎడ్యుకేషన్ అయితే ఏమీ కాదు. డ్రైవర్స్ వీళ్ళిద్దరు. ఏదన్నా ఎంప్లాయ్మెంట్ ఉంటే చూడమని చెప్పేసి అడిగితే గాంజాయి ట్రాన్స్పోర్ట్ అని చెప్పేసి హ్యాండ్లర్స్ యూజ్ చేయడం జరిగింది.